ఓం నమో భగవతే శ్రీరమణాయ. రమణ లేఖలు వివరణలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. ఇప్పుడు ఒకరు ప్రశ్నించుతారు, స్విస్ వనిత ఒకరు చాలాసేపు ధ్యానిస్తే తలనొప్పి వస్తుందట అని భగవాన్ రమణుల్ని అడిగారు. భగవాన్ రమణులు ఇలా సెలవిచ్చారట, ధ్యాత ధ్యానం రెండు సమమని తెలిస్తే అలాంటి తలనొప్పి అట్టి ఇతర నొప్పులు ఏవి ఉండవు అని అన్నారు. ఇప్పుడు ప్రశ్న, ఆ నొప్పుల తరహాయే వేరు అని అన్నారు. వాటిని ఈ బాధతో సరిచూచటం ఎలా అని అన్నారు. భగవాన్ రమణుల ఇలా సెలవిచ్చారు, అందుకు నీ దృష్టే కారణము. ఉన్నది ఒక్కటే, దానిలో భేదాలే లేవు. ధ్యానిస్తే సాపేక్ష జ్ఞానం మాయమవుతుంది, కానీ శుద్ధ చైతన్యం భాసిస్తుంది కనుక అది నశించదు. స్వర్గరాజ్యం నీలోనే ఉన్నది అని బైబిల్ అనలేదా? నిన్ను నీవు దేహం అనుకుంటే ఆ వాక్యాన్ని అర్థం చేసుకోవటం కష్టం. కానీ నిజంగా నీవెవరో తెలిస్తే ఆ స్వర్గరాజ్య సర్వము సత్యాత్మవైన నీలోనే ఉంది. ఆ భావనలన్నీ అహమిక తలచూపిన తర్వాతవే. దృష్టిని లోపలికి పంపి దానిని పరమమును అబ్జల్యూట్ను చెయ్యి, అనగా ఎరుకతో గమనించు అని. బ్రహ్మమును ఎరిగిన తర్వాత, ఆ బ్రహ్మమును ఎరిగిన తర్వాత అంటే విశ్వమెల్లా నీకు అనుభూతమే అని అన్నారు భగవాన్ రమణులు. ఈ విశ్వమంతా ఆ పరమాత్మకు అన్యము కాదు అని మనకు తెలుస్తుంది అని. నీది బాహ్య దృష్టి కనుక బాహ్యాన్నే బాహ్యాన్నే ప్రస్తావిస్తావు. నిజానికి ఆత్మ ఆత్మకు వెలుపల లోపల అంటే లోపల బయట ఏమి? స్వర్గం అనగా లోపల అనో అంటే కింద అనో పైన అనో అని అనుకుంటారు. ఈ భావాలన్నీ విషయ జ్ఞానం వెతికే వారికే. నిజంగా పైన కింద లోన వెలుపల అనేదే లేదు. నిజాలే అయితే అవి సుషుప్తిలోనూ ఉండాలి. నిజమైనది సత్యము, నిరతము. అవి నిజమే అయితే నిద్రలో బాహ్య అభ్యంతరాలు ఎన్నినావా? అట్లు ఎన్నే ఉండవు. అంటే అటువంటివి నిద్రలో ఎప్పుడూ ఆరా తీసే ఉండము, అంటే విచారించము అన్నట్లు. ఇప్పుడు ప్రశ్న అడుగుతారు, ఏమో నాకు జ్ఞప్తి లేదు అని. మామూలుగా మనం కూడా అందరము ఏం చెప్తామంటే, నిద్రలో గుర్తు ఉందా నీకు అని మనం భగవాన్ రమణులు చెప్పిన విధానాన్ని ఎవరికైనా మనం చెప్పినా చర్చించుకున్నా మనం మామూలుగా వింటూనే ఉంటాం కదా. ఇది ఉదాహరణకు తీసుకుంటే, నిద్రలో నీకు గుర్తు ఉందా అంటే నాకు గుర్తు లేదు అనే కదా మనం మాట్లాడుకుంటాము. అలా ఆ ప్రశ్నించేవారు జ్ఞప్తి లేదు అని అన్నారు. అప్పుడు భగవాన్ రమణులు ఇలా అంటారు, జ్ఞప్తి పెట్టుకోవడానికి అక్కడ ఏదైనా ఉంటే కదా అని. కానీ ఆ నిద్రలో నీవున్నావని ఒప్పుకుంటావు. ఆ ఆత్మే ఇప్పుడు మాట్లాడుతున్నది. నిద్రలో అది నిర్గుణం, అంటే ఏ గుణాలు లేకుండా ఉంటుంది అని. ఇప్పటి అవస్థలో అది సగుణమై నానాత్వము దాల్చింది, అంటే అనేక రకాలుగా అది ఏర్పడింది అని. సత్ నిత్య స్థితి ఒక్కటే విషయ జ్ఞానం లేనిది, అది శుద్ధ జ్ఞానం. అది మనమందరము సమ్మతించే ఆనంద స్థితి అదే. ఆ స్థితే జాగ్రత్త అవస్థలో కూడా సంతరించుకోవాలి. అంటే ఆ స్థితినే జాగ్రత్తలు అంటే మనకు నిత్యం జరిగే వ్యవహారాలలో మనం దానిని ఎరుకతో ఆ ఆనంద స్థితిని పొందుతూ అలవాటు చేసుకోవాలి అని. ఆ సుషుప్తిలో ఉన్న ఆనందం కాబట్టి ఆ సుషుప్తి జాగ్రత్త సుషుప్తి అని అంటారు. అదే ముక్తి అని కూడా అంటారు. భగవాన్ రమణులు మనకి ఏం తెలుపుతున్నారంటే ఈ విషయాల పరంగా చాలాసేపు ధ్యానిస్తే తలనొప్పి వస్తుందని అన్నారు కదా ప్రశ్నలో. అంటే మనకి ఎక్కువసేపు ధ్యానంలో కూర్చుంటే తలనొప్పి వస్తుందని, కాళ్ళు నొప్పులు వస్తాయని, ఇటువంటి భావనలు ఉంటాయని మనకు అనిపిస్తుంది అన్నమాట. దేహ సంబంధంగా అలా ఉంటుంది కాబట్టి అలా అనిపిస్తుంది. అప్పుడు భగవాన్ అన్నారు, మనం చెప్పుకున్నాం కదా, ధ్యాత ధ్యానం చేసేవారు అని. అంటే ధ్యాత తానే ధ్యానము తానే అని తెలిసి వస్తే ఏవి ఏ నొప్పులు ఏ బాధలు ఉండవు అని. తలనొప్పి కానీ ఇతర నొప్పులు కానీ ఏ నొప్పులు ఉండవు అని. కానీ ప్రశ్నించేవారు ఇలా కూడా అంటారు కదా, అంటే మనల్ని ఉపమానంగా తీసుకుని మామూలుగా మనలాంటి వాళ్ళు ఉంటాం కదా, మనకు తెలియనప్పుడు ఇలా ఉంటుంది అలా ఉంటుంది అంటే ధ్యానంలో అంతసేపు కూర్చోవాలా, కాళ్ళు నొప్పి పడతాయి, తల నొప్పిస్తుంది అని మనలాంటి వారమే కదా అలా ఉంటామని. అంటే ఆ నొప్పుల తరహాయే వేరు అన్నట్లుగా కూడా ఉంటాం కదా మనలో మనం మొదటిసారి కానీ మనకి ధ్యానం గురించి విన్నప్పుడు కానీ అలా అనిపిస్తుంది కదా, అలా అన్నమాట ప్రశ్న. అప్పుడు రమణులు అన్నారు కదా అలా, అందుకు నీ దృష్టే కారణం అని. అంటే మన దృష్టి వల్లనే అలా అనిపిస్తుంది అని. అంటే తల నొస్తుందేమో ఎక్కువసేపు కూర్చోవడం వల్ల అని కానీ, లేదంటే మనకు ఆ ధ్యానంలో కూర్చున్నప్పుడు మనకు వేరే పనులు ఉంటాయని వచ్చిన తలపులతో కానీ అలా సతమతమవుతూ ఉంటాం కాబట్టి ఆ ఒత్తిడి వల్ల మనకు అలా అనిపిస్తుంది అన్నమాట. అలా అనిపించే అలా ఉదాహరణకు అలా కూడా అనిపించవచ్చు అన్నమాట. మనకు ఒత్తిళ్ళు ఉంటాయి కదా, ఈ సంసార బాధ్యతలు ఇటువంటివి అన్నీ ఉంటాయి కాబట్టి అలా అనిపిస్తుంది. మొట్టమొదట మన మనసు అన్నీ మాట్లాడుతుంది కాబట్టి అలా అనిపిస్తుంది అన్నమాట. అప్పుడు రమణులు అంటారు కదా, ఉన్నది ఒక్కటే, దానిలో ఏ భేదాలు లేవు. ధ్యానిస్తే సాపేక్ష జ్ఞానం మాయమవుతుంది అని. అంటే సాపేక్ష జ్ఞానం అంటే మన మనసుతో మన తెలివితో ఉన్నటువంటి ఈ ఈ జ్ఞానం అంటే ఈ తెలివితేటలన్నీ ధ్యానంలో మనం ఏకాగ్రతంగా ఉంటాం కాబట్టి ఆ ఏకాగ్రతతో ఉండటం వలన మనకు వచ్చే తలపులన్నిటినీ తగ్గించుకుంటూ దాన్ని కాస్త కాస్త తొలగించుకుంటాం కాబట్టి మనం ప్రశాంతత వైపుకి వెళతాం. కాబట్టి అప్పుడు సాపేక్ష జ్ఞానం మాయమవుతుంది అంటారు భగవాన్. అంటే మనకున్న ఆలోచనలు, ఆ జ్ఞానము అవన్నీ మాయమవుతాయి అని. కానీ శుద్ధ చైతన్యం భాసిస్తుంది కనుక అది మాయమవ్వదు. అంటే మనలో ఉన్న చైతన్యం అనేది ఎప్పటికీ ఉంటుంది, అది లోపల బయట ఎప్పుడు ఉంటుంది అని రమణులు తెలుపుతున్నారు ఇక్కడ. స్వర్గరాజ్యం నీలోనే ఉన్నది అని బైబిల్ అనలేదా అని అన్నారు కదా రమణులు. అంటే స్వర్గరాజ్యం అంటే స్వర్గం అనే మాట అందరూ ఉపయోగిస్తూనే ఉంటారు కదా. ఏదైనా హాయిగా ఉన్నప్పుడు స్వర్గంలో ఉన్నట్టుంది, ఈ ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆహా ఎంత ప్రశాంతంగా ఉంది స్వర్గంలో ఉన్నట్టు అంటే ప్రశాంతతే స్వర్గం అన్నట్లు. ఏ చికాకులు లేనటువంటి ఆ ప్రశాంతతే స్వర్గం. ఏ ఆలోచనలు లేకుండా మనకి ఏ బాధలు లేని ఆ యొక్క స్థితే స్వర్గం అని మనం తెలుసుకోవాలి. ఆ స్వర్గం మనలోనే ఉంది అని. నిన్ను నీవు దేహం అనుకుంటే ఆ వాక్యాన్ని అర్థం చేసుకోవటం కష్టం అని రమణులు అంటారు. అంటే మనం ఎప్పుడు మనల్ని దేహం అనే భావనతోనే మనం ఉంటాం కాబట్టి ఆ పదాన్ని అర్థం చేసుకోవటం చాలా కష్టం అన్నమాట. స్వర్గరాజ్యం మనలో ఉంటుంది అంటే అది అర్థం చేసుకోవడం మామూలుగా అయితే ఎవరికి అర్థం కాదు. అది అటువైపు అడుగులు వేసినప్పుడే మనకు అర్థమవుతుంది. భగవాన్ రమణులు చెప్పిన విషయం మనం దేహం అనుకుంటే అది అర్థం అవ్వదన్నమాట. దాన్ని అటువైపు నుంచి మనం మళ్ళినప్పుడే ఆత్మ వైపుకి అర్థం అవటానికి మనకి కుదురుతుంది. నిజంగా మనకు ఆ సత్యాత్మ తెలిసినప్పుడు ఆ సర్వము మనలోనే, ఆ సర్వ స్వర్గరాజ్యము అంతా మనలోనే ఉంది అని మనకు తెలిసినప్పుడు ఎంతో హాయిగా ఉంటాము. మనకు అది ఎరుకలోకి వచ్చినప్పుడు మనకెంతో హాయిగా ఉంటుంది.
మిగతా భావనలన్నీ మనకు అహమిక అది తర్వాతవే అని అంటారు కదా ఆయన రమణులు. అంటే మన మనస్సు వేసిన ఏ ఒక్క ఒక్కొక్కటి మనకి సందేహాలుగా అది ఏర్పరచుతుంది కదా, ఇది ఇలా అది అలా అని సందేహాలతో ఎన్నెన్నో ప్రశ్నలతో మొదలు పెడుతుంది కాబట్టి అది అహమిక దాని తర్వాతదే అని రమణులు అంటారు. మనం మామూలుగా బాహ్య దృష్టితోనే జీవనం సాగిస్తూ ఉంటాం కాబట్టి అట్టి స్థితిలో భగవాన్ రమణులు అంతర్ముఖం కమ్మని చెప్తారనమాట. అప్పుడు అంతర్ముఖమైన తర్వాత ఆ స్థితిని మనం ఎరుకలోకి తెచ్చుకున్న తర్వాత అప్పుడు నిజానికి ఆత్మస్థితి అనేది లోపల ఏమి బయట ఏమి, ఆ స్వర్గం అనేది కింద పైన అని అనుకుంటారు. అలా పైన కింద ఏమీ లేదు, అంతా తానై ఉన్నది అన్నట్లుగా భగవాన్ రమణులు తెలుపుతున్నారన్నమాట. ఇవన్నీ విషయ జ్ఞానం వెతికే వారికి, అంటే మనం మొదటిలో ఇది ఇలా అని అది అలా అని ఆ గురువు ఇలా అని వారు ఇలా అని మనం ఏవేవో మనం ఆధ్యాత్మికంగా వెతుకుతున్నప్పుడు అలా వెతుకుతూ ఉంటాం కదా. ఉదాహరణకు మనమే అనుకుందామండి, ఇతరులను ఎందుకు అనాలి కదా. అలా వెతుకుతున్న ఆ సాపేక్ష జ్ఞానం అన్నట్లుగా మనకు ఆ సరైన గురువు దొరికినందువలన మనకి ఈ భగవాన్ రమణులు చెప్తున్నది ఈ ఆత్మకు పైన క్రింద లోపల బయట ఏదీ లేదని ఆయన మనకు తెలుపుతున్న విషయము అదేనన్నమాట. అంతటా తానై ఉన్నది, ఆ చైతన్యమే ఉన్నది అని, ఆ ఆత్మస్వరూపమే ఉన్నది అని. ఒకవేళ ఇవన్నీ నిజాలే అయితే సుషుప్తిలోనూ ఉండాలి అన్నారు కదా రమణులు. అంటే సుషుప్తిలో అంటే నిద్రలో కూడా ఉండాలి కదా. నిజాలన్నవి ఏవైనా మన నిద్రలో కూడా మనకు జ్ఞప్తి ఉండాలి, అంటే మనకి గుర్తుకు ఉండాలి కదా అంటున్నారు రమణులు. అవి నిజాలే అయితే నిద్రలో బాహ్య అభ్యంతరాలను ఎన్నినావా అంటారు రమణులు. అంటే మనం ఎప్పుడూ నిద్రించేటప్పుడు ఇదని అదని, వాళ్ళు తప్పు చేశారని వీళ్ళు తప్పు చేశారని బాహ్యం గురించి ఎటువంటి ఆలోచన ఉండదు కదా మనకు. హాయిగా నిద్రించటము, మర్చిపోవటము, ఇది మాత్రమే ఉంటుంది. అందరికీ తెలిసిన విషయమే కదా ఇది.
ఇది అందరికీ తెలిసినది, ఎరుకలో ఉన్నది. అప్పుడు ప్రశ్నించేవారు అంటారు, ఏమో నాకు గుర్తులేదు అని. అది ఇందాక చెప్పుకున్నాం కదా, అదే మనం నిద్రించేటప్పుడు నాకు గుర్తు లేదు అని అంటాం కదా, ఆ విషయం. అప్పుడు రమణులు అంటారు, జ్ఞప్తి పెట్టుకోవటానికి అక్కడ ఏదైనా ఉంటే కదా అని. అంటే ఏమీ లేని దానిలో మనం తెచ్చి పెట్టుకుంటున్నవే అన్నీ అని భగవాన్ రమణులు అంటున్న ఆ పదంతోనే మనకు అర్థమవుతుందన్నమాట. అక్కడ ఏమీ లేదు, ఏవైనా ఉన్నాయి అంటే మనం మోస్తున్న బరువులేనని మనం అర్థం చేసుకోవచ్చు.